డియర్ ఫ్రెండ్స్, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకున్న జాబ్ మీకు రావాలి. ఈ పండుగ సీజన్లో మీ కుటుంబం అంతా కూడా సంపదతో, డబ్బుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చాలా ప్రేమ ఆప్యాయతలతో మీ కుటుంబం అంతా వర్ధిల్లాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ఒక గురువుగా, లైఫ్ కోచ్ గా, ఇంటర్నేషనల్ సెలబ్రిటీ కోచ్ గా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ రోజు మన టాపిక్, పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాళ్ళుగా చనిపోవటం అనేది తప్పు. అంటే ఎవరైనా స్టార్టింగ్ పుట్టినప్పుడు పేదవాళ్ళుగానే పుట్టారు. వాళ్ళ క్రియేటివిటీతో అత్యంత సంపన్నులుగా ఎదిగారు. మన ఇండియాలో ప్రముఖ పారిశ్రామికవేత్త ధీరుభాయ్ అంబానీ కానీ, లేదా జిఎం రావు గారు కానీ, ఎయిర్పోర్ట్లు నిర్మించే అత్యంత పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ప్రాజెక్టులు నిర్మించే జిఎం రావు గారు కానీ, ఇంకా మనం పేర్లు చాలా చెప్పుకుంటే చాలా ఉంది. వీళ్ళంతా కూడా ఎవరు గోల్డ్ స్పూన్లతో, డైమండ్ స్పూన్లతో పుట్టలేదు, సంపన్నులుగా పుట్టలేదు. ముందు పేదరికంలో నుంచే ఆ స్థాయికి వెళ్ళారు. అంటే అనంత విశ్వశక్తితో మనకేం కావాలో వాటిని క్రియేట్ చేసుకుంటూ ఆ జ్ఞానాన్ని ఇవ్వమని, ఆ సంపదలని, ఈ ప్రపంచంలో ఉన్న వాటిని అన్నిటినీ చైతన్యపరిచి మిరాకిల్ గా మన దగ్గరికి వచ్చేలాగా ఆ విలువైన అఫర్మేషన్స్ ఏం చెప్పాలి, ఆ విజువలైజేషన్ ఎలా చేయాలి, ఆ క్రియేటివిటీని ఎలా బయట పెట్టాలి, మనలోని ఆత్మతో అనంత విశ్వశక్తితో అనంత విశ్వశక్తిలోకి ఏం పంపించాలో ఆ క్రియేటివిటీని ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. చాలా మంది అఫర్మేషన్స్ వల్ల ఉపయోగం ఉందా అని అడుగుతూ ఉంటారు. అఫర్మేషన్స్ అనేది మిమ్మల్ని క్రమశిక్షణగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంటే నెగిటివ్ ఆలోచనలు రానియకుండా పాజిటివ్ గా ఆ రోజంతా చాలా చక్కగా మైండ్ ని ప్రశాంతంగా ఉంచటానికి ఈ అఫర్మేషన్స్ అనేది చాలా చాలా ఉపయోగం. మీరు పాజిటివ్ అఫర్మేషన్ చెప్పకపోతే మీ మైండ్ చరాచరన కొండలా దిగెళ్ళిపోతూ నెగిటివ్స్ వైపు ఆకర్షితులవుతుంది. అంటే మనం కామ్గా ఈ మైండ్ ని వదిలిపెట్టేస్తే దాని ఇష్టం వచ్చినట్టు 70,000 థాట్స్ వచ్చేస్తాయి రోజుకి. 50,000 నుంచి 70,000 వరకు మనకే తెలియకుండా మైండ్ లో లోపల రన్ అయిపోతా ఉంటాయి ఎంటీగా వదిలిపెడితే. అదేదో పాజిటివ్ గా మనం క్రియేట్ చేస్తే అదంతా పాజిటివ్ గా మారి మనకి నెగిటివ్ ఆలోచనలు తగ్గిపోతాయి, లైఫ్ క్రమశిక్షణగా మారుతుంది. అనంత విశ్వశక్తిలోకి మనం కోరుకున్న కోరికలు సులభంగా విశ్వంలోకి వెళతాయి. అయితే ఈ పేదరికంలో నుంచి ఉన్నత స్థానంలోకి ధనవంతులుగా ఎదగటానికి మనం ఏం ఆలోచించాలి? ఈ మనసు అనేటటువంటి ఆ పంటలో ఒక రైతు తన పొలంలో ఎలాంటి పంటను వేస్తాడు? కొద్ది నెలల తర్వాత ఆ పంటని పొందుతాడు. మరి మన మనసు అనే పంటలో, మన సబ్ కాన్షియస్ మనసులో, మన ఆత్మలో మనం ఏం చూపించాలి? ఆత్మకి సంపన్నుడు అనే దాన్ని చూపించాలి. ఆ సంపన్నుడు లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ దివ్యమైన భూమి మీద మనం జన్మించాము అంటే మనం చెప్పాల్సినటువంటి మాటలు ఏంటి? సంపన్నుడనయ్యే హక్కు నేను కలిగి ఉన్నాను, thank you universe అని విశ్వానికి కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి ఫస్ట్. అంటే ఇక్కడ ధనవంతుడయ్యే హక్కు నాకుందని మీరు అనంత విశ్వశక్తిలోకి ధైర్యంగా చెప్పాలి. ఆ శరీరంలోంచి గూస్ బాంబ్స్ వచ్చేలాగా, ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా చెప్తేనే అది విశ్వంలోకి వెళ్తుంది. ఆ తర్వాత ఇక్కడ మన జీవితంలో ధన ప్రవాహం స్వేచ్ఛగా ప్రవహిస్తూ ఉన్నప్పుడు, మనం మన ఆత్మలో ఆ ధనాన్ని చూపించినప్పుడు అనంత విశ్వశక్తిలోకి కూడా ఆ డబ్బు సులభంగా వెళ్ళి మనకి కావలసిన వాటిని ఆకర్షిస్తాం. అయితే మన హృదయం మీద చేతులు ఉంచి ఈ విధంగా మీరు ప్రమాణం చేయాలి. ఏమని? ఇక్కడ మీకు నిరంతరం డబ్బు సరఫరా అవటానికి ఏమని చెప్పాలి? స్వేచ్ఛ, సుఖము, ఆనందము, అవసరమైన ధనము ఎల్లప్పుడూ నాకు సమకూరుతుంది. నా సబ్ కాన్షియస్ మనసుకున్న శక్తులను, నా ఆలోచన మానసిక రూపానికి ఉన్న సృజనాత్మక శక్తిని గుర్తించడంలో ఉన్నాయి. సమృద్ధిగా ఉన్న నా జీవితాన్ని నా మనసుతో స్వీకరిస్తున్నాను. నేను మానసికంగా ధనాన్ని స్వీకరించటం, సంపదని పెద్ద మొత్తంలో ఆకాంక్షించటం, వ్యక్తపరచడం లాంటి నేను ప్రతిరోజు చేస్తున్నాను. సమృద్ధి యొక్క మానసిక వ్యవస్థలో నేను చేరినప్పుడు ఆ సమృద్ధితో నిండిన జీవితం అందించే అవసరమైన అన్ని వస్తువులు డబ్బుతో సహా సమస్తం నాకు సమకూరుతున్నాయి. ఇలా ప్రమాణం చేయాలి. ఏమని? నా హృదయం మీద అంటూ మీ హృదయం మీద రెండు చేతులు ఇలా పెట్టుకుని, నేను నా సబ్ కాన్షియస్ మనసు యొక్క అంతులేని సంపదలతో కలిసి ఒకటిగా ఉంటున్నాను. డబ్బు, సంతోషం, జయం పొందటం నా జన్మ హక్కు. డబ్బు స్వేచ్ఛగా, పుష్కలంగా నిరంతరం నా వైపే ప్రవహిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు కూడా నాకున్న నిజమైన విలువల గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను నా ప్రతిభను అవసరమైన చోట, ప్రతి చోట స్వేచ్ఛగా ప్రదర్శిస్తాను, సమర్పిస్తాను. ఆర్థిక వరాలు అత్యధికంగా నాకు దొరికాయి. ఇది ఎంత అద్భుతం! Thank you నాలోని దైవశక్తి, thank you God, thank you universe అని చెప్పాలి. అంటే మీ జీవితంలో ధనం స్వేచ్ఛగా ప్రవహిస్తున్నట్టు మాత్రమే మీరు చూడాలి. మీరు ఆర్థికంగా ధనవంతులుగా ఉన్నారు. ధనాన్ని ఒక ఉప్పెనలాగా మీ మనసులో ప్రత్యేకంగా చూడాలి. అది ఎల్లప్పుడూ విశ్వంలోకి పంపిస్తూ ఉండాలి. మనం చాలా మంది పేదరికంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమని ఆలోచిస్తారు? డబ్బు లేనితనాన్ని ఆలోచిస్తారు. అప్పుడు డబ్బు లేని దాన్ని మనం సులభంగా పొందుతాం. అప్పుడు ధనవంతులయ్యే అవకాశం ఉండదు.
ఈ ప్రపంచంలోకి వచ్చింది మీరు చాలీ చాలని జీతంతో గడపటానికి, చాలీ చాలని వసతులతో సర్దుకుపోవటానికి కాదు. మీరు అవసరమైనంత డబ్బుని మీ మనసులో సృష్టించాలి. అంటే ధనాన్ని ఏకైక లక్ష్యంగా చేసుకోవాలి. సంపద, సంతోషం, శాంతి, నిజమైన అభివ్యక్తి, ప్రేమ వీటిని మీవిగా భావించండి. అప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు యొక్క మనసు మీరు ప్రకటించిన అన్ని రంగాల్లో చక్రవడ్డీని ఇస్తుంది. అంటే మీరు డబ్బు గురించి చెడుగా ఎక్కడా మాట్లాడకూడదు. డబ్బు డర్టీ అని కానీ, డబ్బుని అసహించుకోవటం కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. మీరు విమర్శించిన దాన్ని పోగొట్టుకుంటారు. డబ్బు యొక్క రహస్యం, డబ్బు మంచిదని, డబ్బు చాలా విలువైందని మనసులో సబ్ కాన్షియస్ మనసును నమ్మించాలి. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం, నేను ఆ డబ్బుని తెలివిగా ఎంతో పనికి వచ్చేటట్టు న్యాయసమ్మతంగా ఉపయోగిస్తాను, నేను ఎంతో సంతోషంగా దాన్ని ఖర్చు చేస్తాను, ప్రతి బిల్లు చాలా హ్యాపీతో చిరునవ్వుతో చెల్లిస్తున్నాను, వందల రెట్లు తిరిగి నాకు వస్తుంది, thank you universe అంటూ ఆ డబ్బుని ఇష్టంగా ప్రతి బిల్లు పే చేయాలి. 1000 రెట్లు అధికంగా తిరిగి నా దగ్గరకు వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పాలి. అంటే ఏది ఇవ్వకుండా మరేదో సంపాదించాలని ప్రయత్నించకండి అని చెప్తుంది. ఫ్రీ లంచ్ అంటూ ఏమీ లేదు. ఏదైనా పొందటానికి దేన్నైనా ఇవ్వాలి. మీరు మీ లక్ష్యాలు, ఆదర్శాలు, వ్యాపకాలపై మానసికంగా ధ్యాస ఉంచితే మీ ఆత్మ మనసు ఎప్పుడు కూడా మీకు సహాయం చేస్తుంది. గొప్ప ఆత్మ మనసు అంటే మనం సంపదను పొందటానికి కీలకం ఎప్పుడు సంపద గురించి ఆలోచిస్తూ ఆ బీజాలను మనసులో నింపి ఆ మనసులో ఆ యొక్క విత్తనాలు నాటాలి. అంటే విజయం అనే పదంలో విజయానికి సంబంధించిన ఆలోచనలే చేయాలి. కలల కంట మీరు ఎప్పుడు మానకూడదు. జీవితంలో ఉత్సాహం కోల్పోకూడదు. ఉత్సాహం కోల్పోతే ముసలి అయిపోతారు. సంపదను ఆకర్షించడం కాకుండా పేదరికంలోకి వెళ్ళిపోతారు. అంటే మీరు ముందుకే చూడాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే అన్ని సమయాల్లోనూ మీరు అనంతమైన జీవితంలోకి తేరి చూస్తూ ఉంటారు. మీరు ముందుకే చూడండి, ఎందుకంటే మీరు విజయాన్నే చూడాలి, సంపదనే మీరు మనసులో సృష్టిస్తూ ఉండాలి. మీరు ఈ సమాజానికి బానిస కాకూడదు, కేవలం నిర్మాత అవ్వాలి. అంటే మీ ప్రతిభను మీరు ఎక్కడా దాచుకోకండి, ఈ సమాజానికి బందీ కాకూడదు అని చెప్తున్నారు. యవ్వన రహస్యం ఏంటి? ప్రేమ, సంతోషం, అంతర్గత శాంతి, నవ్వు, ఆ భగవంతునిలోని ఆనందం, ఆ ఆనందం యొక్క పరిపూర్ణత, భగవంతునిలోని అంధకారం లేకపోవడం, ఇవన్నీ కారణం. మనం ఎప్పుడు కూడా ఒక ముగింపు తెలియని ఈ అనంత విశ్వ యొక్క ముగింపు తెలియని అనంత జీవనం యొక్క శిశువుగా మీరు, ఈ అనంత కాలానికి వారసులుగా మీరు, అద్భుతమైన వారిగా మీరు ఉండాలంటుంది యూనివర్స్. అంటే మనం సంపదని ఎప్పుడు పెద్ద మొత్తంలో చూడాలి. ఆ విలువైన అఫర్మేషన్స్ ఎలా చెప్పాలి? ఇక్కడ ప్రతిదీ కూడా నేను సులభంగా పొందుతున్నాను. డబ్బుని పెద్ద మొత్తంలో ఒక ఉప్పెనలాగా చాలా సులభంగా నేను పొందుతున్నాను. నేను ధనవంతుడిని, నేను అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ జన్మించాను. ఆ విధంగా అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ నాకు ప్రతిరోజు అందుతున్నాయి. నేను సంపన్నుడిని, నేను తెలివైన వ్యక్తిని, నేను యవ్వనంగా ఉన్నాను, నన్ను అందరూ అభినందిస్తున్నారు, నన్ను అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు, నేను అత్యంత ముఖ్యమైన వ్యక్తిని, ఈ దివ్యమైన భూమి మీద గొప్ప కార్యాలు చేయడానికే నేను ఇక్కడ జన్మించాను, thank you universe అని చెప్పాలి. అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ తో ఈ ప్రపంచంలో మనం ఏం చేయాలనుకుంటున్నామో ఆ అన్ని అవకాశాలు మన దగ్గరికి సులభంగా వస్తున్నాయి అంటూ thank you చెప్పాలి. ఉదయం నుంచి రాత్రి దాకా కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూనే ఉండాలి. ప్రతి చిన్న విషయానికి ఆ ఒక్క రూపాయి అందినా సరే thank you చెప్పాలి. అప్పుడు విశ్వం మన కోసం ఈ ప్రపంచాన్ని, డబ్బుని, ఈ మనుషుల్ని అన్నిటినీ చైతన్యపరిచి సులభంగా మన దగ్గరికి డబ్బు వచ్చేలా చేస్తుంది. డబ్బుని ప్రేమించినప్పుడు పెద్ద మొత్తంలో డబ్బుని క్రియేట్ చేయాలి. ఒక కంపెనీ పెట్టడానికి కూడా ఆలోచనలు చేయాలి. ఆ విధంగా మనం విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ పొందినప్పుడు ఈ ప్రపంచంలో మనం ఏం అవ్వాలనుకుంటున్నామో ఆ ప్రపంచాన్ని చైతన్యపరిచి, ఈ డబ్బుని, మనుషుల్ని అన్నిటినీ చైతన్యపరిచి మన వద్దకు అవకాశాల వెల్లువ మనం ఉన్న చోటకి, మన టాలెంట్ కి ఆ విశ్వశక్తి మన దగ్గరికి పంపిస్తుంది. సంపదని మన మనసులో చూడకుండా, డబ్బుని చూడకుండా అవి పొందటం అసాధ్యం. మనం ఎగ్జామ్ రాయటానికి వెళ్ళి ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేయకుండా, ఆన్సర్స్ రాయకుండా ఎంటీ పేపర్ ఇచ్చొచ్చి నేను పాస్ అవ్వాలని అనుకుంటే అది సాధ్యం కాదు. మనం ఏం చేయాలో దానికోసం తపన పడిపోతూ ఉండాలి. ఆ అఫర్మేషన్స్ అలా చెప్పాలి. ప్రతిరోజు నేను డబ్బుని చాలా సులభంగా పొందుతున్నాను, thank you అంటూ ఆ మైండ్ లో ఆ డబ్బుని చూడాలి. మనీ మెడిటేషనే చేయాలి ఉదయం పూట, అలా రాత్రి పూట విజువలైజేషనే చేయాలి. మన రేపటి భవిష్యత్తుని అత్యద్భుతంగా సృష్టించుకుంటూ క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకి గొప్ప లైఫ్ ని విశ్వశక్తి ఇస్తుంది మనం నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ పొందాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం, 1-to-1 classes. అంటే ఎవరి జీవితంలోనైనా అప్పుల బాధలుండి, లేకపోతే మ్యారేజ్ కావట్లేదా, లేకపోతే జాబ్ లేదా, లేకపోతే ఇంట్లో సమస్యలు ఉన్నాయా, మనీని సులభంగా పొందాలా, బ్లాక్స్ ఉండి టెన్షన్స్ గా ఉండి అనారోగ్యంగా ఉన్నారా, ఏ సమస్యతో బాధపడుతున్నా సరే 1-to-1 classes మనం కండక్ట్ చేస్తున్నాం. అంటే చాలా దూరంలో ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ప్రత్యేకంగా స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. ఫ్యామిలీ మొత్తం కూడా వినొచ్చు, ఫ్యామిలీ మొత్తం డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నా ప్రతి దానికి లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలతో పరిష్కారాలు ఉన్నాయి.
అలాగే మనం ఈ నెల 21st నుంచి 29th దాకా 9 డేస్ హోపోనోపోనో క్లాసెస్ అని స్పెషల్ క్లాసెస్ జూమ్ మీటింగ్ ద్వారా కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. 20వ తారీఖు ఈవినింగ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.